జూలై 29న naga panchami. ఆ రోజు ఏం చేయాలి, కాలసర్ప దోషం నుంచి ఎలా బయటపడాలి, ఇంకా వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025లో naga panchami పండుగని జూలై 29న మంగళవారం జరుపుకుంటారు. ఈ పర్వదినం శ్రావణ మాసం శుక్లపక్షం 5వ తిథిని సరిపడుతుంది. ఈ రోజు శివుడు, పార్వతీదేవి, నాగదేవతల పూజ చేస్తే కాలసర్ప దోషం తగ్గుతుందని, సౌభాగ్యం, శాంతి, ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. ఈసారి naga panchami శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం కాబట్టి మంగళగౌరి వ్రతానికి ఇది శుభదాయకం. అంతేకాకుండా ఈ రోజున రవియోగం ఏర్పడడంతో ఈ సమయాల్లో చేసే పూజలు మంచి ఫలితాలను ఇస్తాయని చెప్తారు. పంచమి తిథి జూలై 28 రాత్రి 11:24 ప్రారంభమై జూలై 30 రాత్రి 12:46 ముగుస్తుంది. పూజకి శుభ సమయం జూలై 29న ఉదయం 5:41 నుంచి 8:23 వరకు ఉంటుంది. ముఖ్యంగా ఈ naga panchami సందర్భంగా కర్కోట కస్య నాగస్య అనే మంత్రాన్ని జపిస్తూ పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.